చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడివి.
సీక్రెట్ వాల్ని అయితే కనిపెట్టి దిగుతున్నాం అన్నమాట. చూడండి, ఇది ఇది చూడండి, అసలు అయితే వెనక్కి రాలేమన్నమాట, పోతే తిరగనీకి ఉండదు. మీకు చెప్పడం మర్చిపోయాను, అక్కడే మేము వంట చేసుకొని తిన్నాం అన్నమాట. ఆ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో కింద ఉంటుంది, చూడండి. Hi guys, welcome back to my channel. నేను మీ Nature Boy Harini. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు gandikota పది భాగాలుగా చూశారనమాట. పడమటి భాగము, ఉత్తర భాగము, దక్షిణ భాగాన్ని. ఇప్పుడు ఉత్తర భాగాన్నే ఉన్నాను అనమాట. ఇది పదకొండో భాగం అనమాట. ఈ భాగంలో చాలా మిస్టరీస్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం పెన్నా నది కిందికి అయితే వెళ్తున్నాం. చాలా మిస్టరీస్ వెళ్తున్నాయి. ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వెళ్దాం. చూడండి, క్లైమేట్ సూపర్గా ఉంది అనమాట.
చాలా కష్టంగా చెమటలు కాస్తుంటాయి.
గోడ అనమాట.
కానీ
ఇట్లా దిగి అట్లా రచ్చి ఇట్లా ఇంకొక కోట కింద ఉంది అనమాట. చూడండి, అంతా శిథిల వ్యవస్థ అయింది ఇక్కడ కొంచెం. అది రెండో కోట కూడా అనమాట. క్యాప్ పెట్టుకున్నా, పోయినసారి ఎండలో నలిగిపోయింది ఫేసు. మా మిత్రము చూడండి ఎట్లా పోతున్నాడు. చూడండి, అసలు ఎట్లుందంటే దావనే లేదు, అయినా దావా చేసుకుంటే వెళ్తున్నాం కిందికి. ఫస్ట్ గోడ అయితే దాటుకొని వచ్చినాం చూడండి. ఇది రెండో కోట గోడ కూడా క్రాస్ చేసి మొత్తం మూడు కోటలు ఉన్నాయి, మూడు కోట గోడలు ఉన్నాయి. అన్నీ తీసేయాలన్నమాట.
చాలా ఘోరంగా ఉంది. ఎలా ఉంటుంది, ఎలా ఉంది అంటున్నారు కదా, చూడండి ఎలా ఉందో.
అది కాకుండా బ్యాగులు వేసుకొని ప్రయాణం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
చాలా ఇబ్బందికరంగా ఉంది దారి.
చూడండి మా సీనన్న ఎట్లా వస్తున్నాడో, కంపలు, పెద్ద అడ్వెంచర్.
ఇలా కంపల్లో కంప చెట్లలో దిగి వెళ్ళాలి కిందికి.
ఆడొక పదాన్ని చేర్చు, నేను చెప్తా.
ఇద్దరు చెప్పు
మేము కోట నుంచి పెన్నా నది పరివాహక ప్రాంతానికి వెళుతుంటే దారి ఎలా ఉందంటే చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడివి లాగా ఉంది.
పిల్లప్పుడు బోసారు
అయినా ఒక గ్రేట్ టూరిజం అడ్వెంచర్ సోల్జర్స్ కాబట్టి కిందికి దిగి వెళ్తున్నాం.
అంతే చిన్నగా. ఎంత చూడండి ఎట్లుందో కోట. అంటే ఇవి ఇటు సైడ్ ఎవరు రారు అనమాట, చాలా తక్కువ అనమాట. ఎవరో నూటికి ఒకరు కూడా రారు. మహా అంటే మేకలు మేకలు గొర్రెలు వాళ్ళు మేపుతుంటారు కదా, వాళ్ళు తప్ప,
ఇక్కడ స్థానికులు అని చెప్పు.
స్థానికులు తప్ప ఇక్కడికి ఎవరు రారు. టూరిస్ట్ అయితే అసలు రారు. మాకెందుకు అంత కర్మ అంటారు. ఇప్పుడే మోకాళ్ళు వణుకుతున్నాయి.
రాళ్ళు దారి మాదిరి దానికోసం వెళ్తున్నాం అనమాట. పర్ఫెక్ట్ దారి అంటూ లేదు, కొద్దిగా చూసుకొని వెళ్ళాలన్నమాట కొండల మీద.
ఓ చాలా రిస్కీగా ట్రెక్కింగ్ చేస్తున్నాం, అలా ఫీలింగ్ ఉందన్నమాట
అక్కడికి పోతే ఏమో చెట్లల్లో పోలేం, ఇట్లా పోయి అటు దిగాలన్న,
మిత్రమా. ఇట్లా పోయి
ఇట్లా పోయి అటు పోవాల్సిందే. ఇట్లా పోతే ఆ చెట్లలో బహుశా బయట పోలేం, ఇరుక్కుపోతాం ఆ చెట్లలో.
బయట పడలేంలే.
అదే కాకులు దూరని కారడి వెంటే అదే కాకులు దూర.
రండి. అదే
స్లో స్లో స్లో.
చూడండి, అసలు దావనే లేదు, దావ చేసుకుంటూ వెళ్తున్నాం. అది అంటే ఇటు సైడ్ పంపుతున్నాం చూడండి గాయస్. రెండో కోట గోడకు కూడా మేము దాదాపు చేరుకున్నాం. అది ఫస్ట్ కోట గోడ అనమాట. ఎలా వెళ్తున్నాం అంటే అలా వెళ్తున్నాం. కొంచెం ఇంత కష్టపడుతున్నాం అయ్యా, ఒక్క సబ్స్క్రైబర్ ఒక్కరు షేర్ చేయరా, చేయాలయ్యా.
చూడండి ఎంత ఎక్కడున్నావురా?
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా చెప్పన్నా. ఒకప్పట్లో రాజు ఎట్లా కట్టించేవాడయ్యా, ఇది అద్భుతమైనది. రెండో కోట గోడ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. చూడండి అసలు అద్భుతమైన లొకేషన్ ఉంది అనమాట ఇక్కడ. పోదాం, మా మిత్రం పోతున్నాడు చిన్నగా. కూర్చొని పోతాను ఇట్లా.
ఈ చెట్లు అప్పుడప్పుడు మనల్ని పట్టుకుంటున్నాయి.
ఎలా వెళ్ళాల్సి వస్తుందో కిందకి దారి చూడండి ఒకసారి.
మా సీనన్న చూడండి అసలు మెత్తగా వస్తాడు సీనన్న అయితే. చిట్ట చివరికి వచ్చేసి మేము రెండో కోట గోడ సీక్రెట్ వాల్ని అయితే కనిపెట్టి దిగుతున్నాం అన్నమాట. చూడండి మేము కనిపెట్టినామన్నమాట. చిట్ట చివరికి వచ్చేసి ఆ అక్కడి నుంచి ఫస్ట్ గోడ నుంచి దిగేసి కింద అసలు దారి లేకుండా కూడా వచ్చినాము. దారి చేసుకుంటా ఇది రెండో కోట గోడ దిగడానికి ద్వారం అన్నమాట. ఒక సీక్రెట్ ద్వారం అనుకోండి. చూడండి మీరు. అయితే మనం రెండో కోట గోడను కూడా క్రాస్ చేసేద్దాం. చూడండి మిత్రమా, ఇంకొక కోట గోడ ఉంది కదా, ఇంకొక కోట గోడ కూడా ముందర ఉంది, దాన్ని కూడా మనం దాటేయాలన్నమాట. ఇది రెండో కోట గోడ కూడా దాటేసాము ఇప్పటికైతే. ఇదే కొంచెం సీక్రెట్ అనమాట. రాజులు అప్పట్లో యుద్ధాలు జరిగితే ఇక్కడ నుంచి పారిపోవడానికి కొంచెం అనుకూలంగా ఉండేది.
ఇక్కడ కూడా అసలైన సిసలైన రూట్ అయితే లేదు, వెళ్ళాల్సిందే. అంటే సీనన్న ఫోర్ వేసి అంటున్నారు, దాని కింద గోడ కింద నిలబడితే చూడండి ఎంత పెద్దగా ఉందో. సెకండ్ వాల్, సెకండ్ వాల్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది అన్నమాట.
ఇక్కడికి వచ్చి బురుజు కవర్ చేయండి.
చాలా బాగుంది gandikota. మీరు కూడా విజిట్ చేయడానికి ట్రై చేయండి.
అది చూడు
చూడండి గాయస్ ఎలా ఉందో వ్యూ, ఇక్కడ నుంచి సూపర్ ఉంది. ఇంకొకటి అది అక్కడ ఉంది చూడండి, కోట కూడా థర్డ్ది, మూడోది అనమాట.
మూడు కోట కూడా
అటు నుంచి ఫస్ట్, ఇటు నుంచి మూడోది. చూడండి చిన్న చిన్నది ఒక రాయి పెడితే అసలు కనపరాదు ఇక్కడ అన్నట్టు ఉంది అనమాట. కోట గోడకు సీక్రెట్గా దాదాపు ఆరు అడుగు ఏడు అడుగులు ఉంది, ఎవరు రారు అనమాట.
అసలు ఆ దారిలో ఆ దారిలో
మూడో కోట గోడకి ఎక్కడుందో వెతకాలన్నమాట. రావాలి, తిరగాలి, తిరిగి తిరిగి అలసిపోవాలి. చూడండి వెళ్తున్నాం మేము. పదో భాగాన్ని ఎక్కడ ఎండ్ చేసినామంటే ఆ లాస్ట్ ఆ కొండ ఉంది కదా, పదో భాగం ఆ కొండ దగ్గర ఎండ్ చేసినాము. ఇది జస్ట్ ఒక ఒక వ్యూ చూపించి అంతే. పదో భాగాన్ని అయితే అక్కడికి ఎండ్ చేసాము. కొంచెం కోట గోడ కూడా డ్యామేజ్ అయితే ఉంది చాలాగా. మూడో కోట గోడ అసలు పెన్నా నదిలో కూడా దాదాపు నీళ్లు చాలా పెరిగినాయి. పదివేల క్యూసిక్ వాటర్ అయితే వదిలినారనమాట gandikota డ్యామ్ నుంచి మైలవరం డ్యామ్కి. చూడండి కోట గోడ కూడా సగం పడిపోయినట్టుంది కదా మిత్రమా. పిచ్చిక గూడు పక్షి గూడు ఏమో అది, గుడ్లు లేవు,
పక్షి కూడా లేవు, పిల్లలు వెళ్ళిపోయినట్టున్నాయి.
పిల్లలే వెళ్ళిపోయినాయి. అద్భుతమైన లొకేషన్. గాలి కొట్టలేనా ఇలా చిన్ననేమో, ఇక్కడేమో గాలి కొట్టలే.
గాలి లేదు ఈరోజు.
ఇట్లా మెట్లు ఎందుకు పెట్టినారు వీళ్ళు ఇంతకు? మెట్లు ఎక్క ఎట్లా పెట్టినారు బో. చూడండి కదా అటు సైడు మిత్రమా, ఇట్లా దిగనీకి ఉంది, ఆడలేదు కదా, దిగచ్చు. చూద్దురా చిన్న, కోట కూడా అంతా పడిపోయింది. ఇక్కడ ఒక గవి కూడా ఉన్నట్టుంది, గృహ మాదిరి అక్కడ, దాన్ని కూడా కవర్ చేద్దాం. చూడండి అసలు కోట కూడా వంపులు వంపులుగా ఉంది, ఇట్లా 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 ఇట్లా. అద్భుతమైన కోట కూడా అనమాట. చూడండి అది రెండో కోట కూడా, ఇది మూడోది. ఇటు నుంచి వచ్చేది ఫస్ట్, సెకండ్, థర్డ్, మొత్తం మూడు కోట గోడలు దిగి వచ్చినాం ఇప్పుడు మేము కిందికి.
మూడో కోట కూడా కూడా దిగేసిన అనమాట, దాటినాను. ఇలా వెళ్దాం. చాలా రిస్కీ ప్లేసెస్ ఇవన్నీ. చూడండి పెన్నా నది ఫుల్ సగం అయితే వచ్చినాయి నీళ్ళు. అంత కోట కూడా చూడండి అంత పోయింది, ఇక్కడ సైడు అంత ఉర్లిపోయింది మిత్రమా. ఆహా, మూడు కోటలు అయితే మేము దాటి వచ్చేసినాము. కోట బయట ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. చూడండి ఈ వ్యూ వచ్చేసి ఎలా ఉందో. ఆడ సీనన్ వస్తున్నాడు చూడండి, పడవలు ఇవన్నీ. వెళ్దాం ఇంకా ఇంకొక ప్లేస్ ఉంది, దాన్ని కవర్ చేయాలన్నమాట. ఎక్సలెంట్ ఉంది ప్లేసెస్ ఈ సైడ్ అయితే. ఓ అబ్బా,
ఏదైనా సరే ఉంటుంది ఒకటే సరిగా.
ఇది ఎవరైనా ఎక్కుతారా? అందుకే ఈ సైడ్ కోట కూడా కట్టలేదు, కోట కట్టలేదు. ఏందో గవి గృహలాగా ఉంది ఒకటి
నీకు ఒక రహస్యం చెప్తా ఇక్కడ.
ఇక్కడ. చెప్పు మిత్రమా.
నీకు ఒక రహస్యం చెప్తా ఇక్కడ.
చూడండి ఇవన్నీ మిత్రమా, ఇదేమో గృహలాగా ఉంది చూడండి. ఇది ఏది
ఓ మన ఇద్దరిని పట్టుకుంది ఏమో అది.
మిత్రమా? ఇది చూడండి లోపలికి
ఆశ్చర్యంగా ఉంది.
గాయస్ చూడండి అసలు
లైట్
గృహ ఇంకా పోలేమనుకుంటా. అసలైన సీసలైన గృహలు ఇవి. అబ్బా, వాసన గబ్బు వస్తుంది. పోయే కొద్ది అంటే అంటే మనం పోలేమన్నమాట.
లో గబ్బిల గబ్బిలాలు ఉంటాయి.
గబ్బిలాలు ఉన్నాయి.
అది గుహే మిత్రమా, నో డౌట్ ఆల్ గుహే.
ఇది
కొంచెం దూరం పోతే ఇంక ఎంతవరకు కూడా నేలమాలలు అంటే ఇవే, ఇంకా ఇవే నేలమాలలు.
నేలమాలను చూడండి ఫ్రెండ్స్. అంటే ఇవి నేను దూరలేను అనమాట. చూడండి సెల్లు సెల్లు కన్నా కొంచెం ఉంది. I will try. ఇది ఇది చూడండి అసలు అయితే వెనక్కి రాలేమన్నమాట, పోతే తిరగనీకి ఉండదు.
అది
చూడండి గాయస్, ఇది
చెప్పు.
అసలు ఎట్లుందంటే గురు
ఉత్తర భాగంలోని నదీ పరివాహక ప్రాంత డౌన్లో
ఇది మామూలుగా ఉత్తర ఉత్తర భాగంలో ఉందన్నమాట, కింద నీళ్ళ దగ్గర డౌన్లో. ఇది ఈ మట్టి కూడా సంథింగ్ గృహలు ఏర్పడడానికి ఏర్ప ముఖ్య కారణం ఈ మట్టి అనమాట.
పరివాహక ప్రాంతం. అది ఎందుకు కరిగించు, బాగా కరిగించు.
చూడండి గాయస్, అక్కడ కూడా కరిగింది. ఈ పోలేను మ్యాక్సిమం అంటే చూపించగలను ఉండేంత వరకు.
రాయి రాయి మధ్యలో అది స్టాండర్డ్ పడుతుంది.
ఈ మట్టి కరిగిపోయి పడినది
మరి ఆంజనేయ స్వామి అంత కొండను ఎట్లెత్తినాడు?
చూడండి. ఫుల్ గృహ ఉంది అంటే పట్టలేము అనమాట. చూడండి పాములు ఉండొచ్చు. కొంచెం రిస్క్ చేస్తున్నాం, ప్లీజ్ do subscribe. అమ్మ ఎన్నుపు టక్ అంటుంది,
వస్తున్నా బయటికి
రాలే రాలే. చూడండి గాయస్,
ఎండింగ్ ఏమైనా కనపడతా ఉందా?
ఎండింగ్ ఏం కనపరాలే, చిన్న చిన్నవి ఉన్నాయి లోపల.
ఉంటే ఉంటాయి అంతే అవి.
ఇక్కడైతే అక్కడ వరకు ఎండింగ్ ఉంది, అటు సైడ్ కొంచెం ఉంది. ఇక్కడ సైడ్ సైడ్ కూడా అంటే ఇవి ఏర్పడినట్టు మిత్రమా వాటర్ వల్ల.
ఎస్ అంతే చెప్తున్నా గుహలు.
వెళ్దాం వెళ్దాం రా. మళ్ళీ ఇది మీట్ మళ్ళీ చికెన్.
గాయస్ ఇప్పుడైతే నేను బ్యాగ్ వెళ్తున్నా అంటే ఈ పట్టలేను, ఇప్పుడే పట్టలేకపోతున్నా. చిన్న ఇప్పుడు పట్టలేకపోతున్నా, పడుకుని రావాలి. సైడు ఇవి ఇవి ఈ స్వయంగా ఏర్పడినట్టు అనమాట మట్టి. అబ్బా
ఇవి ఖచ్చితంగా గుహలే మిత్రమా.
కరిగిపోయే కొద్దీ అది ఊడిపోతుంటది.
మట్టి రాయి మట్టి రాయి రెండు ఉన్నాయి అనమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదో
మట్టి కరిగి కదా మిత్రమా ఇది.
ఇది పోతుంది, ఇదో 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 ఇది ఈ విధంగా ఏర్పడుతుంది.
ఎస్
గుహలు ఎట్లా ఏర్పడతాయి, గుహలు ఎట్లా ఏర్పడతాయి దానికి అయితే ఏర్పడుతుంది.
మొత్తం వెళ్ళిపోయింది అది. గృహలు ఇట్నే ఏర్పడేది.
ఇదో ఇది ఆల్రెడీ వంగింది చూడు, అది ఇది పడిపోతే పడిపోతుంది అట్లా.
ఇది పడిపోతుంది పడిపోతుంది.
అది
మంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనమాట. చాలా బాగా కొంచెం కష్టపడుతున్నామయ్యా.
ఇది ఇది చెప్పండి,
మా కష్టానికి ఫలితం ఉంటే ఒకటే, మీ నుంచి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
గృహలు ఎట్లా ఏర్పడడానికి ఇది చూపించండి.
గృహలకు ఎగ్జాంపుల్ ఇవే ఎలా ఏర్పడుతున్నాయి అంటే.
శుద్ధ, ఇది శుద్ధ మట్టి కదా, అది మొత్తం శుద్ధ మట్టి.
ఎర్రమట్టి
ఇక్కడ కూడా ఏదో ఉంది లోపలికి, ఇక్కడ కూడా ఉంది. I will
ఓ ఇది చూసారా, ఓ అద్దం దగ్గర పైన గుహ.
ఏది
వావ్ నాయనా, మనం చూసిన పైనుంచి కింది కింద అంటే చూడు, ఇది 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 ఒరిజినల్ గుహ.
ఎస్ ఎస్ ఇదే మొత్తం చూడండి ఎంత పెద్ద గృహ అంటే పొర. ఎక్కచ్చు, ఎక్కనీకు ఉంది మిత్రమా,
దో తిరువారం అయితే సో అదో అదో అది కొద్ది రోజులకు ఊడిపోతుంది.
ఎక్కనీకు ఉంది ఇప్పుడు,
ఇంకా ఇవే గృహాలు అంటే ఇంకా అబ్బా అద్భుతంగా ఇది
ఎక్కనీకు ఉంది మిత్రమా, మిత్రమా అదేంది ఎగ్జిలెట్.
గుహ, ఇంకా గుహే.
ఇక్కడ చూడండి ఇసుక ఉంది.
వాటర్ పడితే మనం డౌన్ అయిపోతే నీళ్ళలో నీళ్ళలో పోయి పడతాం.
ఇది పెన్నా అది మామూలుగా అయితే ఇసుక పైకి వచ్చింది.
అట్ట కాదురా,
అంటే మిత్రమా ఇది ఇసుక ఉందంటే ఇంత ఎత్తున పారినట్టే కదా ఎప్పుడన్నా. అది ఎప్పుడన్నా ఇంత ఎత్తున వాటర్ ప్రవహించింటేనే ఇంత ఇసుక వస్తే వచ్చింది. చూడండి మొత్తం ఇసుకనే. చూడండి గాయస్ ఎంత పెద్ద బండరాయో.
కింద పడేటట్లే ఉంది చూడండి ఒకసారి. బండరాయి
నీళ్ళలో పడితే అంత ఎత్తున ఒక టూ హండ్రెడ్ మీటర్స్ హైట్న నీళ్ళు లేస్తాయి ఈ బండ వల్ల.
నీళ్ళలో పడే విధంగా ఎప్పుడెప్పుడు పడుతుందా అన్నట్టు ఉంది చూడండి ఒకసారి.
ఎట్లా పోతున్నామో చూడండి, అసలు దారి లేకున్నా కూడా దారి సొంతంగా తయారు చేస్తున్నాం.
ప్రతి పేష ఏదో
తెప్ప ఉంది మిత్రమా, ఇక్కడ తెప్ప మాదిరి ఉంది ఇక్కడ
ఏదో తుండు గుడ్డ అని ఉండాలి కదా.
తుళ్ళు
మేకలు పెట్టకపోతే మాత్రము ఈ దారులు కూడా ఉండవు.
చూడండి. దాదాపు పెన్నా దగ్గరికి వచ్చేసినాము గాయస్. మీరు చూస్తున్నారు చూడండి, అదే తలేటి గుండు అనమాట. తలేటి గుండు అంటే ఇదే. దీన్ని కూడా ఎవరు చూడలేదు. దీని పేరు చూద్దాం, దీని మీద శాసనాలు ఉన్నాయంట, అవి కూడా చూద్దాం ఎక్కడున్నాయో. ఇక్కడనే కాకతీయ రాజు కూర్చుంటున్నాడు. తలేటి గుండు దగ్గర అయితే ఇప్పుడు నేనున్నాను. ఇదైతే ఎక్స్ప్లోర్ చేద్దాం ఇప్పుడు ఏంది అనేది. ఎక్కి దీని మీదకి. అది దీనిలో బొక్కలు కూడా వేసినారనమాట. ఆ బొక్కల గురించి కూడా మీకు చెప్తాను ఎందుకు వేసినారు అనేది. అలాగే మిత్రమయ్యి ఇవి రా,
చూపించు
ఇవి ఒకటి రెండు అట్లా చాలా ఉన్నాయన్నమాట.
అది ఎక్కడెక్కడ ఆవాలు దండిగా ఉన్నాయి చూడు.
అవలనా తలేటి గుండు తలనీరు తలనీలాలు అర్పించేవాళ్ళు ఒకప్పట్లో.
తొందర ఏం లేదు,
ఈజీగా
ఈజీగా ఉంది మిత్రమా, రావచ్చు సినన్న.
పైకి ఏమన్నా లెటర్స్ ఉన్నాయో చూడు.
లెటర్స్ లెటర్స్ ఇక్కడైతే ఇక్కడ ఏదో ఒక తాడు ఉంది మిత్రమా. ఏం తాడు అబ్బా, తాడు చూడండి అక్కడ. తలేటి గుండు ఇది, తలనీరాలు అర్పించారు ఇక్కడ. గాయస్ మీకు చెప్పడం మర్చిపోయాను, అక్కడే మేము వంట చేసుకొని తిన్నామన్నమాట. ఆ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో కింద ఉంటుంది, చూడండి. ఇదే ఫస్ట్ పెడతాను వీడియో, దాని తర్వాతనే వంటది వీడియో అయితే పెడతాను, అది చూడండి తప్పకుండా, మర్చిపోకండి. బాగా వంట చేసుకున్నాం చూడండి, పొయ్యి అంతా ఇక్కడనే వంట చేసుకొని ఇక్కడనే తిన్నామన్నమాట. ప్రశాంతంగా తినేసి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇది తలేటి గుండుని. రాతలేం లేం మిత్రమా, ప్రశాంతమైన వ్యూ.
అయ్యో బొక్కలన్నీ ఇక్కడ వచ్చినాయి.
బొక్కలు ఏమన్నా మిత్రమా?
అయ్యో
ఈ బొక్కలను వెళ్ళే పోయే ఇక్కడ రూట్ కదా, ఫస్ట్ రూట్ ఇదే కదా. తలకు పెట్టుకుంటే త తలనొప్పి తగ్గేదంట.
ఎస్
అంత ఇక్కడ చూడండి గాలి ఎక్కువ వస్తుంది.
సెంటిమెంట్.
మా చిన్నను కూడా వచ్చాడు.
ఆరాయి ఒకటి
శాసనాలు అయితే లేవు ఇక్కడ. మనం తలేటి గుండు మీద ఉన్నాము
ఆ పక్క ఉంటుంది, నీ సైడ్ ఆ పక్క
మిత్రమా. అంటే ఈ పక్క ఉంటుందా?
అక్కడ పోలేములే.
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ ఇటు సైడ్ ఉన్నాయంట శాసనాలు. ఈ బండ
ఇది పగిలింది కదా చూడు, పగిలింది చూడు అక్కడ.
పగిలిందా?
ఇది అది ఇది సీలింగ్ దండిగా.
ఇక్కడ చీలింది, ఎవరో చదివినారేమో అబ్బా. ఎట్లుంది చూడండి వ్యూ పాయింట్ gandikota,
ఈ ఈ వ్యూ పెట్టమనేది ఈ సైడ్ ఈ వ్యూ, ఈ సైడ్ ఈ వ్యూ పెట్టు ఆడదానా.
చాలా బాగుంటుంది అనమాట.
గాయస్ చూసినారు కదా పదకొండవ భాగం తలేటి గుండు. దానికి బొక్కలు రంధ్రాల మాదిరి ఉంటుంది అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు చూడండి, ఆ రంధ్రాలు అనేది దాంట్లో నుంచి ఒక పొడిని తలకు పెట్టుకుంటే తలనొప్పి తగ్గేది అని కొంతమంది చెప్పేవారు అనమాట. ఇదే తలేటి గుండు అనమాట. ఇక్కడే రాజు కూర్చొని మజ్జిగ చిలికి వేసేవాళ్ళు అనమాట యాత్రికులకు. ఇదే అనమాట gandikota ఎపిసోడ్ అనమాట. ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఇదే లాస్ట్ వీడియో gandikota నుంచి వచ్చినది కూడా. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడినాము gandikota వీడియోలు తీయడంలో. gandikota వీడియోలు అయితే అయిపోయినాయి ఇంతటితో. కానీ ఏదైనా సంథింగ్ ఒకటి రెండు గృహాలు ఏమన్నా ఉంటే తీస్తాను అనమాట gandikota లో.
మిత్రమా మంచిగా
ఇప్పటికైతే ఏం వీడియోలు రావు అనమాట gandikota గురించి. చూపించేదంతా చూపించాను.
తీసుకో బలం లేదు.
ఇంకా మేము ఏదన్నా మర్చిపోయి ఉంటే మీరు గుర్తు చేయండి. గుర్తు చేస్తే మేము వచ్చి తీయడానికైతే ప్రయత్నిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మళ్ళా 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 కలుసుకుందాం. Please subscribe. Bye. Gandikota videos end.